కుమార్ అంటే ఇంకొక నెలలో సోనాలి పూసలమ్మ పండగే పండగ అనమాట. యూట్యూబ్ ఛానల్ ఒక్కొక్క నెలలో ఒక్కొక్క ట్రెండ్ అవుతున్నట్టుగా వీడియోస్. ఊ అంటావా మామ, ఊ అంటావా మామ అనే ఇద్దరు భార్య భర్తలు రోజు ఈ పాటలతోటి లైవ్స్కి వచ్చి మస్తు ట్రెండ్ అయిపోతున్నారు అనమాట. ఆ వీడియోస్ మీకు వచ్చాయా? ఒక్కొక్క నెలలో ఒక్కొక్కరు ఫేమస్ అవుతారు. ఒక నెలలో కుమార్ అంటే ఇంకొక నెలలో సోనాలి, పూసలు అమ్ముకునే సోనాలియా, మోనాలిసానా సోనాలియో దాని పేరు సరిగ్గా రాదు. కొన్ని రోజులైతే అగ్గిపెట్టి మచ్చ, ఇలా కొంతమంది ఫేమస్ అయ్యారు. ప్రజెంట్ యూట్యూబ్లో ట్రెండ్ అవుతుంది ఈ భార్యాభర్తలు ఇద్దరు అనమాట. మస్తు ఫేమస్ అయ్యారు. ఇంకా పండగే పండగ అనమాట యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూ చేసే వాళ్ళకి. ప్రజెంట్ అయితే ఒక ఇంటర్వ్యూ కూడా వాళ్ళు ఇచ్చేశారు. ఇట్లా ఫేమస్ అయిపోయారనమాట. కాకపోతే వాళ్ళు కొత్తగా అనేది ట్రై చేశారు. ఏ మామూలుగా సాంగ్స్ పెట్టి డ్యాన్స్ చేస్తే కాపీరైట్ ఇష్యూ వస్తుంది కాబట్టి వాళ్ళ ఓన్ వాయిస్ తోటి పాడుతూ డ్యాన్స్ చేయటం బాగుంది. వాళ్ళ మీద మీమ్స్ మామూలుగా ఆపరా వరద వాళ్ళని ఆపరా అని అంటాడు చూడు, అలా ఉంటాయి కొన్ని మీమ్స్. కింద కామెంట్స్ కూడా చాలా ఫన్నీ ఫన్నీగా వస్తున్నాయి. కొన్ని బ్యాడ్ కామెంట్స్ కూడా ఉన్నాయి అనమాట. బ్యాడ్ కామెంట్స్ పెట్టేది అది ఎందుకు, కొంచెం వాళ్ళు ఎంటర్టైన్మెంట్గా తీస్తున్నారు, దాన్ని కూడా మనం ఎంటర్టైన్మెంట్గానే ఫీల్ అయ్యి చూడాలన్నమాట. మీకు ఆ వీడియోస్ వచ్చినాయా? వస్తే ఒకసారి చూడండి. యూట్యూబ్ తెలుగు కపుల్ డ్యాన్స్ అని ఒకసారి సెర్చ్ చేసి చూడండి, ఎలా ఉంటాయో వాళ్ళ వీడియోస్. చాలా ఫన్నీగా ఉంటుంది అనమాట. వ్యూవర్షిప్ కూడా చాలా ఎక్కువగా ఉన్నారు వాళ్ళకి. మామూలుగా 1K కూడా ఆడియన్స్ వచ్చి చూస్తున్నారు అనమాట వాళ్ళ వీడియోస్ లైవ్లో. అది నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.